రోజు రోజుకి ఘోరాలు పెరిగిపోతున్నాయి. అయితే నేను ఇప్పుడు చెప్పబోయే విషయం ఏంటంటే ఒక సవితి తల్లి చేసిన కుట్ర అనే చెప్పొచ్చు. చనిపోయిన అమ్మాయి ఎవరైతే మహేశ్వరి ఉన్నారో తినకి ఫస్ట్ వైఫ్ కూతురు అనమాట. అంటే సవితి తల్లి కిందకు వస్తుంది. కట్ చేస్తే ఇంత కుటుంబ కలహాలు లేదంటే ఈ అమ్మాయిని చంపేంత ప్రతీకారం ఎందుకు వచ్చిందని మీరు అనుకోవచ్చు. అయితే ఈవిడకి ఇద్దరితో అయితే అక్రమ సంబంధం ఉంది. సో వాళ్ళిద్దరు వచ్చేసి బానోతు రవి, బానోతు వీరన్న. ఇప్పుడు మెయిన్ ఈ అమ్మాయి ఎవరైతే ఉందో ఈ అమ్మాయికి నవంబర్ లో పీన్యా నాయక్ ఒక పెళ్లి సంబంధం అయితే చూశారు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే యాక్చువల్ గా ఉప్పల్లోనే రెండు ఇల్లులు ఉన్నాయి పీన్యా నాయక్. ఒక ఇల్లు పెద్ద కూతురికి ఇచ్చి ఇంకో ఇల్లు చిన్న కూతురికి ఇస్తా అని చెప్పాడు. సో దీంతో ఆస్తి మొత్తం పోతుంది, కోటి రూపాయల వరకు కట్నం పోతుందని ఆలోచించిన ఈవిడ ఇలాంటి అఘాతకానికి ఓడిగట్టిందని చెప్పొచ్చా? జనరల్ గా ఇప్పుడున్న జనరేషన్ కి పెళ్లి సంబంధం కుదిరింది, ఎంగేజ్మెంట్ దాకా పోయిందంటే ఎవరైనా నెంబర్స్ ఎక్స్చేంజ్ చేసుకుని ఎవరైనా మాట్లాడతారు. బట్ మాట్లాడొద్దు, ఎందుకు మాట్లాడుతున్నావు అని చెప్పేసి లిటరల్లీ అమ్మాయిని పొట్టు పొట్టు కొట్టిందంట. ఈవిడ లలిత అనే ఈ సవితి తల్లి దగ్గర ఏవైతే ఉన్నాయో ఒక మూడు నాలుగు సిమ్ములు బయటికి తీసిందంట. ఇగో నీ కూతురు ఇన్ని సిమ్ములు వాడుతుందని. కానీ ఆ సిమ్ములన్నీ వాడింది లలితయే. అసలు టెన్త్ క్లాస్ చదివిన లలితకి ఇంత నాలెడ్జ్ ఎట్లొచ్చిందంటావు? ఫోన్ లో ఇన్ని స్కామ్లు ఉంటాయి, ఇన్ని చెయ్యొచ్చు ఇంత అని చెప్పేసి ఎట్లుంటదంటావు? అక్కడ సైడ్ నుంచి రవి నేర్పిస్తున్నాడా, లేదంటే ఇవంతటి ఇవనే నేర్చుకుంటున్నా, లేదంటే వీరన్న అనేట ఆయన నేర్పిస్తున్నాడా? ఫస్ట్ తను కదలకుండా చేసి తర్వాత చున్నీతో ఆ అమ్మాయిని గొంతు ఆడకుండా చేసి చంపేసింది. ఒక గోనె సంచి లాంటిది తెచ్చి, ఒక సూట్ కేసు లాంటిది తెచ్చి అందులో ప్యాక్ చేసి కార్లో వేసుకొని ఎక్కడ సూర్యాపేట వంగవర్తి దగ్గర ఒక కాలువ చెరువు దగ్గర పాతి పెట్టింది. హాయ్, హలో, నమస్తే, welcome to S six three entertainments. నేను మీ అలంకృత. రోజు రోజుకి ఘోరాలు పెరిగిపోతున్నాయి. పిన్ని బాబాయిని చంపుతున్నాడా, లేదంటే తండ్రి కూతుర్ని చంపుతుందా, లేదంటే తల్లి తండ్రిని చంపుతుందా? సో ప్రేమికుల కోసం ఇంట్లో వాళ్ళను కూడా చంపుకునే రోజులు ఆల్రెడీ మొదలైపోయాయి. రోజుకొక ఇన్సిడెంట్ మనం సొసైటీలో చూస్తూనే ఉన్నాం. అయితే నేను ఇప్పుడు చెప్పబోయే విషయం ఏంటంటే మన బోడుప్పల్లోని శ్రీలక్ష్మీ నగర్ కాలనీలో పీన్యా నాయక్ అనే వ్యక్తి గత ముప్పై సంవత్సరాలుగా అక్కడే ఉంటున్నాడు. అసలు ఏం జరిగింది, ఎందుకు అని చెప్తున్నారా? ఫుల్ వీడియో అయితే మీరు చూడండి. ఒక సవితి తల్లి చేసిన కుట్ర అనే చెప్పొచ్చు. ఆవిడ పేరు లలిత. ఆవిడని పీన్యా నాయక్ ఎవరైతే ఉన్నాడో రెండో వివాహం అయితే చేసుకున్నాడు అనమాట. మొదటి భార్యతో ఆయనకి కుటుంబ కలహాలు, గొడవలు రావడంతో పెద్ద మనుషుల సమక్షంలో మాట్లాడుకొని ఆమెని వదిలించుకున్న ఆయన రెండో వివాహం కింద లలితనైతే పెళ్లి చేసుకున్నాడు. లలితను పెళ్లి చేసుకున్న తర్వాత ఒక పాప అయితే పుట్టింది. ఆ పాప పేరు చైతన్యవతి. ఆవిడ ప్రజెంట్ టెన్త్ క్లాస్ అయితే చదువుతుంది. చనిపోయిన అమ్మాయి ఎవరైతే మహేశ్వరి ఉన్నారో తినకి ఫస్ట్ వైఫ్ కూతురు అనమాట. అంటే సవితి తల్లి కిందకు వస్తుంది. ఈ అమ్మాయికి ట్వంటీ సిక్స్ ఇయర్స్ ఉంటాయి. ఒక టెన్త్ క్లాస్ వరకు వాళ్ళ బాబాయ్ పిన్నుల దగ్గరే దేవరుప్పులలో చదివింది. ఆఫ్టర్ that cut చేస్తే ఇంటర్ నుంచి కూడా ఈవిడ సవితి తల్లి నాన్నగారు ఎవరైతే ఉంటున్నారో బోడుప్పల్ ఏరియాలోనే ఉంది. ఈ అమ్మాయి బిఎస్సి నర్సింగ్ చేసింది, నిమ్స్ లోనే ట్రైనింగ్ తీసుకుంది, అక్కడే జాబ్ కూడా చేసింది. కట్ చేస్తే ఇంత కుటుంబ కలహాలు లేదంటే ఈ అమ్మాయిని చంపేంత ప్రతీకారం ఎందుకు వచ్చిందని మీరు అనుకోవచ్చు. ఈవిడకి ఆ ఒక ముప్పై రెండు ముప్పై ఐదు సంవత్సరాలలో ఉంటుంది ఈ లలిత అనే ఆవిడ. ఈవిడ ఆ పీనియా నాయక్ పెళ్లి చేసుకునే టైంకి డబ్బులు కూడా లేకపోవడంతో రెండో పెళ్లి అని చెప్పేసి, అంటే వాళ్ళు ఏం ఫీల్ అవ్వకుండా ఎవరికో ఒకరికి కట్టబెట్టాలి కాబట్టి ఈ మహాతల్లిని పీనియా నాయక్ అయితే కట్టబెట్టారు లైబ్రేరియన్ అసిస్టెంట్ గా. ఈయనకి ఇల్లు ఆఫీస్ తప్పితే వేరే ధ్యాస లేదు. అయితే అక్కడికి వెళ్ళి మేము చూసిన తర్వాత మాకు చాలా డౌట్స్ మైండ్ లో అయితే రేజ్ అయిపోయాయి. అయితే ఈవిడకి ఇద్దరితో అయితే అక్రమ సంబంధం ఉంది. సో వాళ్ళిద్దరు వచ్చేసి బానోతు రవి, బానోతు వీరన్న. ఈ బానోతు వీరన్న అనేటాయన గ్యాస్ కంపెనీలో ఆటో డ్రైవర్ గా పనిచేస్తాడు. సో వీళ్ళిద్దరిది ఒకే ఊరనమాట. సో గత కొన్ని సంవత్సరాలుగా వీళ్ళిద్దరు రిలేషన్షిప్ లో ఉన్నారా లేదంటే ఆ ఇంకా లేదు ఓన్లీ ఫ్రెండ్షిప్ అనుకొని పక్కకు పెడితే, రవి అని ఎవరైతే ఉన్నారో ఈయన సిఆర్పిఎఫ్ లో వర్క్ చేస్తుంటాడు. అసలు వీళ్ళిద్దరికి అక్రమ సంబంధం ఉందా అంటే ఖచ్చితంగా ఉందనే చెప్పొచ్చు. ఎందుకంటే ఆల్రెడీ ఆయనకి పెళ్ళైపోయింది, తన భార్యతో ఆల్రెడీ విడాకులు కూడా తీసుకున్నాడు అనే న్యూస్ మనకి వైరల్ అయిన విషయం కూడా తెలిసిందే. ఇంకొకటి కట్ చేస్తే ఇప్పుడు మెయిన్ ఈ అమ్మాయి ఎవరైతే ఉందో ఈ అమ్మాయికి నవంబర్ లో పీన్యా నాయక్ ఒక పెళ్లి సంబంధం అయితే చూశారు. ఉస్మానియాలో వర్క్ చేస్తున్న ఒక అతనికి పెళ్లి సంబంధం మాట్లాడించారు, అంతా బానే ఉంది. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే యాక్చువల్ గా ఉప్పల్లోనే రెండు ఇల్లులు ఉన్నాయి పీన్యా నాయక్. ఒక ఇల్లు పెద్ద కూతురికి ఇచ్చి ఇంకో ఇల్లు చిన్న కూతురికి ఇస్తా అని చెప్పాడు. సో దీంతో ఆస్తి మొత్తం పోతుంది, కోటి రూపాయల వరకు కట్నం పోతుందని ఆలోచించిన ఈవిడ సో ఇలాంటి అఘాతకానికి ఓడిగట్టిందని చెప్పొచ్చా? లేదు అంటే ఈ రవి ఎవరైతే ఉన్నారో ఆయనని పెళ్లి ఆల్రెడీ ఆయనకి డివోర్స్ అయిపోయింది కాబట్టి ఆయనను పెళ్లి చేసుకోవడానికి ఇక్కడ అడ్డుగా ఉన్నది ఎవరు? తన పెద్ద కూతురు, తన హస్బెండ్. ఫస్ట్ ఈమెను లేపేస్తే నెక్స్ట్ మెల్లిగా ఆ పీన్యా నాయక్ అనేట ఆయనని అడ్డు తొలగించుకోవచ్చని చూసిందా? ఈ స్కెచ్ కూడా ఎలా వేసారంటే మామూలుగా కాదు. లిటరలీ వాళ్ళ నాన్న పెళ్లి సంబంధం మాట్లాడిన అబ్బాయితో ఈ అమ్మాయి ఫోన్ మాట్లాడినా గానీ వీళ్ళ మదర్ ఎవరైతే సవితి తల్లి ఉన్నారో ఆవిడ వచ్చి కొట్టేదనమాట. జనరల్ గా ఇప్పుడున్న జనరేషన్ కి పెళ్లి సంబంధం కుదిరింది, ఎంగేజ్మెంట్ దాకా పోయిందంటే ఎవరైనా నెంబర్స్ ఎక్స్చేంజ్ చేసుకుని ఎవరైనా మాట్లాడతారు. బట్ మాట్లాడొద్దు, ఎందుకు మాట్లాడుతున్నావు అని చెప్పేసి లిటరలీ అమ్మాయిని పొట్టు పొట్టు కొట్టిందంట. ఈ సంఘటన మాకెప్పుడు తెలిసిందంటే ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు తెలిసింది. ఆ అమ్మాయి మిస్ అయిన డేట్ వచ్చేసి డిసెంబర్ సెవెంత్ అనమాట. బట్ ఒక నాలుగైదు నెలల వరకు వాళ్ళ నాన్న కంప్లైంటే చేయలేదు. ఏప్రిల్ సెకండ్ కంప్లైంట్ చేసి వాళ్ళ నాన్నకి ఈమె పోర్ట్రేషన్ ఎలా ఉంటదంటే, నీ కూతురు మంచిది కాదు, ఎవరితోనో లేచిపోయినది, తిరిగి వస్తదేమో అని చెప్పేసి నల్లిబొల్లి కబుర్లు ఉంటాయి కదా, అలా ఆ కబుర్లు చెప్పేసి వాళ్ళ నాన్నని భయపెడుతూ ఒక మైకంలో ఉంచి నాలుగు నెలల వరకు కనీసం వాళ్ళ పిన్ని బాబాయిలకి అన్నయ్యలకు కూడా తెలీదు. లిటరలీ కట్ చేస్తే ఆ అమ్మాయి ఫోన్ ఇంట్లోనే వదిలేసింది. ఆ అమ్మాయి కాల్ డేటా లిస్ట్ అంతా డిలీట్ చేసింది. ఈవిడ లలిత అనే ఈ సవితి తల్లి దగ్గర ఏవైతే ఉన్నాయో ఒక మూడు నాలుగు సిమ్ములు బయటికి తీసిందంట. ఇగో నీ కూతురు ఇన్ని సిమ్ములు వాడుతుందని. కానీ ఆ సిమ్ములన్నీ వాడింది లలితయే. ఇంకొకటి, వీళ్ళ నాన్న వీళ్ళ తమ అన్నదమ్ములతో గాని వాళ్ళ అక్క చెల్లెలతో గాని ఏం మాట్లాడినా అంటే కొంచెం ఆయనకి రికార్డింగ్లు ఇవన్నీ ఏమీ తెలీదు. ఆయన ఫోన్ మొత్తం రికార్డింగ్లు పెట్టేది, ఎవరెవరు ఫోన్ చేస్తున్నారా, ఎవరెవరు చాటింగ్ చేస్తున్నారా, మొత్తం రికార్డింగ్లు పెట్టేసి ఇంటికి వెళ్ళినాక మొత్తం ఇన్ని ఆయనతో గొడవ పెట్టుకునేది అనమాట. అసలు టెన్త్ క్లాస్ చదివిన లలితకి ఇంత నాలెడ్జ్ ఎట్లొచ్చిందంటావు? ఫోన్ లో ఇన్ని స్కామ్లు ఉంటాయి, ఇన్ని చెయ్యొచ్చు ఇంత అని చెప్పేసి ఎట్లుంటదంటావు? అక్కడ సైడ్ నుంచి రవి నేర్పిస్తున్నాడా, లేదంటే ఈవంతటి ఈవనే నేర్చుకుంటున్నా, లేదంటే వీరన్న అనేట ఆయన నేర్పిస్తున్నాడా? డిసెంబర్ సెవెంత్ రోజు ఈ అమ్మాయికి తాగే వాటర్ లోనో దేంట్లోనో స్లీపింగ్ పిల్స్ వేసి ఫస్ట్ తను కదలకుండా చేసి తర్వాత చున్నీతో ఆ అమ్మాయిని గొంతు ఆడకుండా చేసి చంపేసింది. ఒక గోనె సంచి లాంటిది తెచ్చి, ఒక సూట్ కేసు లాంటిది తెచ్చి అందులో ప్యాక్ చేసి కార్ లో వేసుకొని ఎక్కడ సూర్యాపేట వంగవర్తి దగ్గర ఒక మీకు విజువల్స్ వేస్తాను పక్కన ఒక కాలువ చెరువు దగ్గర పాతి పెట్టింది. నాలుగు నెలల వరకు ఒక మనిషిని చంపి పాతి పెట్టినాక ఎంత ధైర్యంగా ఎట్లుంది ఆమెకు తినటానికి, నాలుగు చేతులు నోట్లకి ఎట్లా పోయినాయి, అంత ధైర్యంగా ఎట్లుందో అర్థం కావట్లేదు. ఇది ఆస్తి తగాదా అనాలా, లేదంటే ఈమె ప్రియుడు ఎవరైతే ఉన్నారో రవి, ఆయన ఫోన్ పే చేయడాలు, ట్రాన్సాక్షన్ చేయడాలు, ఆ ఈమె ఫోన్ తో మాట్లాడుకోవడాలు జరిగేదంట. సో వీళ్ళ ఎఫ్ఐఆర్ బయట పడుతుందని చంపేసిందా, లేదంటే ఆస్తి కోసం అని చంపేసిందా, ఇదైతే క్లారిటీ తెలియాల్సి ఉంది. అండ్ ఇంకొకటి, వాళ్ళ నాన్నగారు పీన్యా నాయక్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నాన్నగారు అసలు నాకు ఏమీ తెలియదు అంటున్నారు. ఇంట్లో ఉన్న నాకు తెలిసి నేను అనుకునేది ఏంటంటే ఆయనకి అంతో కొంతో దీని గురించి సబ్జెక్ట్ గురించి తెలుసు, బట్ ఆయన బయటికి చెప్పట్లేదు. ఎందుకు చెప్పట్లేదో తెలీదు. అదే యథావిధిగా ఈయన పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఏనైనప్పుడు ఆ వాళ్ళ పిన్ని బాబాయ్ అత్తలు ఎవరైతే ఉన్నారో వెళ్ళి ఇంటి దగ్గర కూర్చొని గట్టిగా అడిగినప్పుడు వాళ్ళ మీదకి ఈవిడ చెప్పులు తీయడం, నువ్వెవరు నన్ను అడగడానికి ఇంట్లోంచి బయటికి వెళ్ళని చెప్పేసి వాళ్ళ మీద దాదాగిరి చేయడం లాంటివి కూడా జరిగిందనమాట. కట్ చేస్తే ఆ చిన్న పాపతో మాట్లాడడానికి ట్రై చేసిన వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయితే యాక్సెప్ట్ చేయలేదన్నమాట. వాళ్ళ నాన్నగారిని అడిగితే ఏమంటున్నారు, వీళ్ళిద్దరు ఎప్పుడు మంచిగా ఉండేవాళ్ళు, నాకు ఎప్పుడు డౌట్ రాలేదు అంటున్నారు. వాళ్ళ ఫస్ట్ మదర్ ఎవరైతే ఉన్నారో ఆమెకు ఒక తమ్ముడు కూడా ఉన్నాడు, చంద్రశేఖర్ అని చెప్పేసి. లిటరలీ వాళ్ళ అమ్మతో కూడా ఈమె సవితి తల్లి ఎవరైతే ఉన్నారో ఆమెతో మాట్లాడిచ్చేదే కాదంట. ఈవెన్ సంవత్సరంన్నర క్రితం వాళ్ళ తమ్ముడితో మాట్లాడిందంటే వీళ్ళు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, ఆ అది వేరే అమ్మని పెళ్లి చేసుకున్నంత మాత్రాన సొంత అన్నదమ్ముళ్ళు అక్క చెల్లెలు అయితే మాట్లాడుకుంటా పోరు కదా. ఆస్తి కోసం ఒక మంచి అమ్మాయి, చదువుకున్న అమ్మాయి, ఎడ్యుకేటెడ్ అమ్మాయిని ఇట్లా చంపడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? అది కూడా ఒక సవితి తల్లి. అంటే అక్కడ ఉప్పల్లో ఉన్న ఇల్లు ఇచ్చేస్తే ఆ కట్నం కింద కోటి రూపాయలు పోతుందనే దీని వల్లే జరిగిందంటారా? అసలు ఆమె ముందు నుంచి ఏ రిపీట్ అసలు ఆమె ముందు నుంచి ఏ స్కెచ్ లా లేనామైతే ఆ ఇప్పుడు ఎవరెవరైతే నియర్ అండ్ డియర్ వాళ్ళ పెద్దనాన్న పిల్లలు చిన్నాన్న పిల్లలు ఉంటారో వాళ్ళ ఫోన్ల నెంబర్లన్నీ బ్లాక్ చేసేదంట. ఈయన చేస్తే తప్పితే వాళ్ళకి ఫోన్ కాల్సే పోయేవి కాదంట. అంటే ఈమె ఆల్రెడీ మైండ్ లో ఎప్పటి నుంచో ఉందన్నమాట. ఈమెను అరెస్ట్ చేసిన తర్వాత తెలిసిన విషయం ఏంటంటే గత ఐదు సంవత్సరాలుగా ఈవిడకి అక్రమ సంబంధం ఉందనే విషయం అయితే క్లారిటీ వచ్చేస్తుంది. ఇట్లాంటి వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకుంటున్నారు అంటే ప్రియుడి కోసమా, ఆస్తి కోసమా ఒక నిండు ప్రాణాన్ని చంపేస్తారా? మరి ఈమెను ఒక్కదానే చంపే బదులు ఆమెకు కూడా కూతురు ఉంది కదా, మరి ఆమెను కూడా చంపేయొచ్చు కదా. మరి నాకు తెలిసి నాకు క్లారిటీ వచ్చిన విషయం ఏంటంటే ఈవిడకి పెళ్లి చేస్తే ఆ కోటి రూపాయల ఆస్తి ఏదైతే ఉందో అది వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఇంకొకటి కట్ చేస్తే ఈ ఎవరైతే రవి అనేట ఆయన ఉన్నాడో ఆయనది ఆల్రెడీ రీసెంట్ గానే డివోర్స్ అయిపోయింది కాబట్టి ఒకటి అడ్డుగా ఉన్నది ఈ అమ్మాయి వాళ్ళ ఫాదర్ కాబట్టి ఈమెను లేపేసిన తర్వాత ఈయనను కూడా లేపేసి అటు సైడ్ జంప్ అయిపోదామని చూసింది. ఇంకొక ట్విస్ట్ ఏంటంటే రవి ఈవిడ కలిసి జమ్మూ కాశ్మీర్ కి టికెట్స్ బుక్ చేసుకున్నారంట. ఒక డైలీ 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 ఒక అక్రమ సంబంధాల వల్ల ఇన్ని ఇన్సిడెంట్లు జరుగుతున్నాయంటే దీన్ని ఏ విధంగా చిత్రీకరించాలి, ఏ విధంగా చూడాలి, అసలు వీళ్ళకి ఎట్లాంటి శిక్ష పడుతుంది అనేది అసలు సంవత్సరాలు సంవత్సరాలు పొడిగిస్తే ఏమొస్తుంది? వాళ్ళకి జైల్లో ఉండి తిండి పెట్టడం తప్పితే. ఈ అక్రమ సంబంధాలని అరికట్టి వీళ్ళకి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ శిక్ష పడితేనే ఇంకొకరి ఈ అక్రమ సంబంధాల జోలికి పోకుండా ఉంటారు. ఇప్పుడు పోయిన నిండు ప్రాణం అయితే తీసుకురాలేరు కదా. లిటరలీ ఆ ఫొటోస్ చూస్తే ఆ అమ్మాయిని మొత్తం బస్తా సంచిలాగా కుక్కి పెట్టేసి ఒక దగ్గరికి చేసేసి, అబ్బో అసలు ఘోరం అంటే ఘోరం, తట్టుకోలేకపోయినాం. ఇది ప్రస్తుత సొసైటీలో జరుగుతున్నది. నేనేమంటా అంటే ఈ పీన్యా నాయక్ ఎవరైతే ఉన్నారో ఇంట్లో సరిగ్గా అంటే ఆయనకు నాలెడ్జ్ లేక పట్టించుకోకపోవడం వల్లనో, లేకపోతే ఆయన కరెక్ట్ గా వాళ్ళ వైఫ్ ని బెదిరించకపోవడం వల్లనో, లేదంటే ఏదో ఒక రకంగా ఇంట్లో ఒక మగాడు అనేవాడు పర్ఫెక్ట్ గా ఉంటే ఆడవాళ్ళు అంటే మగాడు పర్ఫెక్ట్ ఉన్నా లేకపోయినా తప్పులు చేయాలనుకున్న వాళ్ళు చేస్తారు. బట్ కనీసం ఆమె ఎంత తప్పు చేసినా ఏం చేసినా బిడ్డ ప్రాణం అనేది నిలబడేది. ఆ నాలుగు నెలలు ఆ తండ్రి ఎంత కుమిలిపోయి ఉంటాడు, బిడ్డ లేదు బిడ్డ లేదని, పేరుకేమో లేచిపోయిందని చెప్పడం ఆవిడనే క్రియేట్ చేస్తది. బట్ లిటరలీ ఇట్లాంటి వాళ్ళని వదలకుండా తోలు ఒలిచేసి జన్మలో ఇంకొక ఇట్లాంటి ఆలోచన రాకుండా చేయాలని నేనైతే డిపార్ట్మెంట్ అయితే కోరుకుంటున్నాను.